హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఐటీసీ లిమిటెడ్కి సంబంధించి రీసెంట్గా డీమెర్జ్ అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ఐటీసీ లిమిటెడ్లో ఉన్న ఒక హోటల్ బిజినెస్ని వాళ్ళు సపరేట్గా లిస్టింగ్ చేయడానికి ఎక్స్చేంజెస్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఆ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఎవరైతే ఐటీసీ లిమిటెడ్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారో వాళ్ళకి ఏ విధంగా షేర్ హోల్డింగ్లో ఇవ్వటం జరుగుతుంది. సో ఒకసారి ITC hotel business కూడా మనం వెబ్సైట్లోకి వెళ్ళి ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. ఒకసారి వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మంత్ 24th April రోజున డీమెర్జర్ రిలేటెడ్గా బీఎస్సీ, ఎన్ఎస్సి అండ్ కోల్కతా ఎక్స్చేంజెస్కి ఐటీసీ వారు అప్డేట్ ఇవ్వటం అయితే జరిగింది ఈ డీమెర్జ్ రిలేటెడ్గా. అక్కడి నుంచి లాస్ట్ 5 డేస్లో కూడా ఇది మంచి రిటర్న్స్ అయితే 4% నియర్లీ ఇంక్రీజ్ అయింది. ఇది ఆల్రెడీ ఐటీసీ మీద కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఆల్రెడీ మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేస్తే ఛానల్లో ఐటీసీ రిలేటెడ్గా నేను చేసిన వీడియోగా ఉంటుంది. ఆ వీడియోలో సిప్ మోడ్లో కూడా మనం ఐటీసీలో ఎలా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనేది కూడా నేను అందులో మెన్షన్ చేశాను. ఆ కార్డ్ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం కూడా జరుగుతుంది. ఈ డిస్ప్లే ప్రకారం ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకో, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని చూస్తే మీకు పూర్తి వివరాలు సిప్ మోడ్లో కూడా ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చో తెలుస్తుంది. ఒక రకంగా ఈరోజు మనం ఈ డీమెర్జర్ రిలేటెడ్గా తెలుసుకుందాము. వివరాల్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మంత్ 24th అప్డేషన్స్లో ఈ డీమెర్జ్ రిలేటెడ్గా ఎక్స్చేంజెస్కి అయితే ఐటీసీ అప్డేట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి నియర్లీ 4% అయితే ఐటీసీ ర్యాలీ అయిందనమాట షేర్. సో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ మనం న్యూస్ కనుక చూస్తే ITC shares in focus as June 6 set as a date for shareholders meeting on hotel demerger. ఈ జూన్ మంత్ 2024 6th Thursday రోజున వీళ్ళు షేర్ హోల్డింగ్ సంబంధించిన ఎలక్ట్రానిక్ మోడ్లో కానీ ఏదైనా వాళ్ళు డేట్ని సెట్ చేశారనమాట. ఆ న్యూస్ ప్రకారం ఎవరి దగ్గర అయితే 10 షేర్స్ ఇక్కడ specifically for every 10 shares held in ITC Limited, shareholders would be entitled to receive 1 share of ITC Hotels. ITC లిమిటెడ్లో ఉన్న 10 షేర్లకి ఎవ్రీ 10 షేర్లు ఏదైతే హోల్డ్ చేస్తారో అలా హోల్డ్ చేసిన ఎవ్రీ 10 షేర్స్కి ఒక ITC hotels Demerge అయిన తర్వాత దాని రిలేటెడ్గా ఒక షేర్ ఇవ్వటం జరుగుతుందన్నమాట. అంటే 10కి 1, 100కి 10, ఈ విధంగా రేషియోలో 1:10 రేషియోలో వాళ్ళు మెన్షన్ చేశారు. అదేవిధంగా దాని కాస్ట్ కూడా నియర్లీ 90 రూపీస్ దగ్గర స్టార్ట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకసారి ఎక్స్చేంజెస్కి ఐటీసీ వాళ్ళు ఏ విధంగా అప్డేట్ చేశారో కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు మనం మన ఎన్ఎస్సి కానీ బిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి ఐటీసీ లిమిటెడ్ అని మనం చెక్ చేసుకున్నప్పుడు కార్పొరేట్ యాక్షన్స్లో కానీ అనౌన్స్మెంట్స్లో కానీ మనకి ఈ పీడిఎఫ్ లభిస్తుంది. అలాగే ITC limited 24th April 2024 ఈ month the manager listing date of National Stock Exchange ఎన్ఎస్సికి, అలాగే బిఎస్సికి, అలాగే కలకత్తా స్టాక్ ఎక్స్చేంజ్ ఈ మూడింటికి వాళ్ళు అప్డేట్ చేయడం జరిగింది. డియర్ సార్స్ అని చెప్పి ఇక్కడ intimation under regulation 30 of the SEBI listing obligations and disclosure requirements regulation 2015 ప్రకారం ఈ లిస్టింగ్ అనేది 22nd April 2024 which was received by today. A meeting of ordinary shareholders of the company will be convened on Thursday 6th June 2024 at 10:30 AM through electronic mode for the purpose of considering and if thought fit approving the proposed scheme of arrangement amongst ITC Limited and ITC Hotels Limited and their respective shareholders and creditors. ఎవరైతే క్రెడిటార్స్ ఉంటారో, షేర్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళ రిలేటెడ్గా జూన్ 6th Thursday రోజు 2024లో 10:30 AMకి ఎలక్ట్రాన్ మోడ్ ప్రకారం వాళ్ళ ఓటింగ్ని కానీ ఏదైనా కన్సిడర్ చేసి అండ్ త్రూ ఫిట్ చేసి అప్రూవింగ్ the proposed స్కీమ్ని ఐటీసీ లిమిటెడ్ మరియు ఐటీసీ హోటల్స్ లిమిటెడ్ కింద షేర్ హోల్డర్స్కి మళ్ళీ క్రెడిటార్స్కి చెప్పడం అయితే జరుగుతుంది, అదే స్వీకరించడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. Rajendra Kumar Singhi, executive vice president, company of secretary వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఒక్కసారి మనం ఇప్పుడు ఐటీసీ hotel business ఎలా ఉంది, వాళ్ళు ఎక్కడెక్కడ ఆ హోటల్స్ కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా చూద్దాం ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి. ఇక్కడ కనుక మనం ఐటీసీ హోటల్ గ్రూప్ అని ఉంటుంది కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళాక club ITC enrich book between April 20 ఇలా ప్రతి ఒక్కటి ఆఫర్ల ప్రకారం నడుస్తుంటుంది. మనకు ఓపెన్ అవ్వగానే ఇక్కడ సెర్చ్ బటన్లో మనకి డేట్ల ప్రకారం రూము, అడల్ట్స్ ఇలా బుక్ చేసుకోవచ్చు. అలాగే అవర్ హోటల్స్ దగ్గరికి వెళ్ళి ఎక్కడెక్కడ అయితే హోటల్స్ ఉన్నాయో దాని మీద క్లిక్ చేయంగానే అవర్ హోటల్స్ అనేది వస్తుందన్నమాట. దాంట్లో ఇది ఐటీసీ రత్నదీప, ఐటీసీ నర్మదా అహ్మదాబాద్, మయూర ఢిల్లీ. చూడండి అంత అద్భుతంగా ఉన్నాయి హోటల్స్ అనేవి. ఇక్కడ మనం కావాల్సిన ఇక్కడ మనం ఏ స్టేట్కి అయితే వెళ్తామో ఆ స్టేట్ రిలేటెడ్గా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకొని చెన్నై అయితే చెన్నై, కోల్కతా, గుర్గాం అయితే గుర్గాం అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం హోటల్స్ కూడా ఎన్ని వేల కోట్ల పెట్టి చేశారనేది కూడా ఇది లాస్ట్ సెవరల్ ఇయర్స్ నుంచి మంచి ప్రాఫిట్స్లోకి అయితే రావటం జరుగుతుంది.
ఈ సపరేట్గా లిస్టింగ్ అయినప్పుడు దీని ప్రాఫిట్ రేషియోస్ అవన్నీ కూడా అప్డేట్ అవుతాయి కాబట్టి అప్పుడు మళ్ళీ మనం ఒకసారి మాట్లాడుకోవచ్చు. ఇలా వీటిల్లో ఏమేమి ఉంటాయి బెనిఫిట్స్, డైనింగ్ డెస్టినేషన్ కానీ, రూమ్స్ ఎన్ని ఉన్నాయి, అలా స్క్వేర్ మీటర్స్ ఎంత, ప్రతి ఒక్కటి ఇందులో తెలుస్తుంది అనమాట. చూడండి ఎన్ని స్టేట్స్లో ఉన్నాయో. ఐటీసీ గ్రాండ్ గోవాలో, అలాగే ముంబైలోనే చాలా రకాలు ఉన్నాయన్నమాట. బెంగళూరులో 2, అలాగే హైదరాబాద్, కోల్కత్తా, మన గుంటూరు కూడా ఉంది, గుంటూరు, ఆగ్రా, జైపూర్, ఉదయ్పూర్, చాలా కంపెనీస్ అన్నమాట. ఐటీసీ హోటల్ బిజినెస్కి ప్రజెంట్ ఆఫ్టర్ కోవిడ్ చాలా వాల్యూ పెరిగింది. అలాగే క్రికెట్ మ్యాచ్, ఐపీఎల్ మ్యాచ్లు లాంటివి, అలా వరల్డ్ కప్ మ్యాచ్లు లాంటివి కానీ ఏదైనా సిరీస్ రిలేటెడ్గా జరిగినప్పుడు కూడా ఇలాంటి హోటల్స్నే వీళ్ళు బస్ చేస్తారు కాబట్టి మంచి డిమాండింగ్ అయితే క్రియేట్ ఉంటుంది. లగ్జరీస్ పీపుల్ కూడా ఇలాంటి వాటిల్లోనే ఉంటారు. ఇక విశాఖపట్నంలో ఉంది మనకి, హైదరాబాద్లో ఉంది, మన వడోదర, షిమ్లా, చూడండి ఎన్ని ప్రతి స్టేట్లో, నియర్లీ ప్రతి స్టేట్లో, రీసెంట్గా గుజరాత్, కొలంబో, రకరకాల చోట్ల వీళ్ళు హోటల్స్ని అద్దెకి తీసుకోవటం ఉంటుంది. అలా ఓనింగ్గా కూడా చాలా ఇవన్నీ ప్రజెంట్ హోటల్ గ్రూప్స్ అన్నీ ఓన్ కిందే ఉన్నాయి. అద్దెలు కూడా తీసుకొని మెయింటైన్ చేసేవి కూడా ఉంటాయి అన్నమాట వీళ్ళ కింద. అలాగే కాశ్మీర్, చెన్నై, ఉసోరాయ్, కాత్రా, జోధ్పూర్, గుంటూరు welcome hotel అనమాట ఇందాక అన్నాను కదా. అలా వైజాగ్, హైదరాబాద్, చెన్నై, కోయంబత్తూర్, ఇవన్నీ ఎన్ని రకాల నియర్లీ 50 to 100 దాకా వీళ్ళ హోటల్స్ అయితే ఇక్కడ డిస్ప్లేలో కనబడుతున్నాయి. సో వీటిని అనేది వీళ్ళు డీమెర్జ్ చేయడం జరుగుతుంది. రీసెంట్గా ఐటీసీలోంచి సపరేట్గా ఐటీసీ హోటల్స్ కింద లిస్టింగ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆల్రెడీ ఇందులో హోల్డ్ చేసుకొని ఇందులో షేర్స్ ఉంటాయో వాళ్ళు చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఐటీసీ ఎప్పుడైనా సరే ఎంత పెద్ద మార్కెట్ వోలటాలిటీ వచ్చినా కూడా, ఇండియన్ మార్కెట్ వోలటాలిటీ ఎంత పెద్ద వోలటాలిటీలు వచ్చినా ఐటీసీ నిలబెడుతుంది. ఇట్లాంటి ఐటీసీ లార్జ్ క్యాప్, ఇవి లార్జ్ క్యాప్ కేటగిరీకి చెందినవి. ఈ లార్జ్ క్యాప్ కేటగిరీస్ ఏంటంటే మార్కెట్ పడిపోకుండా నిలబెడతాయి అన్నమాట. అక్కడే వాటి ఫండమెంటల్ స్ట్రాంగ్ అనేది తెలిసేది అక్కడే. ఇట్లాంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నప్పుడు మార్కెట్ కొలాప్స్ అయినప్పుడు, ఏదైనా కోవిడ్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా స్కామ్స్ 2008-9 స్కామ్స్ జరిగినప్పుడు కానీ స్ట్రాంగ్గా నిలబడి తట్టుకోగలవు. ఒకవేళ పడినా కూడా అదేవిధంగా కూడా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఇలాంటి ఫండమెంటల్ ఆర్డర్ బిజినెస్ స్టాక్స్కి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఎన్ని రకాలైన హోటల్ బిజినెస్లు వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారో మనం ఇక్కడ చూస్తున్నాం. సో కోవిడ్ ఆఫ్టర్ కోవిడ్ కూడా ఇక్కడ జరిగే క్రికెట్ మ్యాచెస్ కానీ, ఏ ఏ మ్యాచ్ ఇండియా లెవెల్లో కూడా ఫ్యూచర్లో కూడా ఇండియాలో టూరిజం కానీ అన్ని రకాలుగా, ఎందుకంటే రీసెంట్గా G20 సమావేశాలు రకరకాలు జరిగినాయి. సో ప్రతి ఒక్క హోటల్ ఐటీసీకి సంబంధించిన ఏ హోటల్ అయినా, అదర్ కంపెనీ హోటల్స్ అయినా ఫుల్ బిజీగానే ఉంటాయి.
వీటిని మనం లాంగ్ టర్మ్ కింద తీసుకుని హోల్డ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ హోల్డ్లో ఉండి డీమెర్జర్లో స్టాక్స్ పొందిన వాళ్ళు కూడా లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవచ్చు. ఒకవేళ నిజంగా డీమెర్జర్ అయిన తర్వాత ఆ ప్రైస్ కనుక కన్సాలిడేట్ అయ్యి అడ్జస్ట్మెంట్లో చాలా తక్కువగా వచ్చినప్పుడు బల్క్గా మంచి ప్రైజ్లో 90 రూపాయలన్నా 60 రూపాయలైనా 150 రూపాయలైనా అది రీజనబుల్ ప్రైజే కాబట్టి తీసుకొని లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకుంటే అది ఫ్యూచర్లో హోటల్ బిజినెస్లో ఇచ్చే ప్రాఫిట్స్ని బట్టి, క్యాష్ ఫ్లోని బట్టి కూడా మంచి ప్రైజింగ్లోకి అయితే వెళ్ళి మంచి ప్రాఫిట్స్ని పొందటానికి కూడా ఈ షేర్ హోల్డర్స్కి కానీ ఇన్వెస్టర్స్కి కానీ మంచి ఉపయోగం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ఒకసారి వెబ్సైట్లోకి వెళ్తే అక్కడే కనబడుతూ ఉంటాయి. ఇప్పటికీ చూడండి ఎన్ని ఉన్నాయి, ఇంకా చూపిస్తూనే ఉన్నా. ఈ హోటల్స్ అన్నీ ఐటీసీ రిలేటెడ్ వాళ్ళు చూపించేవి అనమాట. హోటల్స్ మంచి బిజినెస్ ఇది కనుక వన్స్ డీమెర్జర్ అయిన తర్వాత సపరేట్ లిస్టింగ్లో మంచి రిజల్ట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉందంటే మాత్రం సూపర్గా క్లిక్ అవుతుంది. ఇది లాంగ్ టర్మ్ హోల్డింగ్ చేసుకుని, ఆల్రెడీ ఐటీసీ అంటేనే మ్యాక్సిమం లాంగ్ టర్మే హోల్డింగ్ చేసుకుంటారు, లార్జ్ క్యాప్ కాబట్టి దీంట్లో వాలటాలిటీలో కూడా మంచి రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి లాంగ్ టర్మ్లో ఇది కూడా మంచి పికప్ జరిగి మంచి వెల్త్ని అయితే జనరేట్ చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.